Welcome to Pragathi News. నెల్లూరులో అట్టహాసంగా రాయలసీమ బలిజ ఆత్మగౌరవ సభ ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి నారాయణ సతీమణి రమాదేవి బలిజ మెరిట్ విద్యార్థులకు ఉపకార వేతనాలు, అవార్డులు అందజేత. ప్రతిభావంతులకు బలిజ బంధు పురస్కారాలు అందజేసిన రమాదేవి. రాయలసీమ బలిజ మహాసభ రెండు వేల ఇరవై ఐదు నూతన క్యాలెండర్ ఆవిష్కరణ. నెల్లూరు ఇరుకల పరమేశ్వరి ఆలయం సమీపంలో కాపు భవన్లో మిరియాల వెంకట్రావు, వంగవీటి మోహన్ రంగ జయంతులను పురస్కరించుకుని రాయలసీమ బలిజ ఆత్మగౌరవ సభ అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి విచ్చేశారు. రాయలసీమ బలిజ మహాసభ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు శ్రీహరి రాయలు వెలిశెట్టి ఆధ్వర్యంలో రమాదేవికి అపూర్వ స్వాగతం పలికారు. ఆమె జనసేన, టీడీపీ నాయకురాళ్లతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా రమాదేవిని శాలువాతో ఘనంగా సత్కరించారు. అనంతరం బలిజ పేద మెరిట్ విద్యార్థులకు ఉపకార వేతనాలు, టాలెంట్ అవార్డులు, ప్రతిభావంతులకు ప్రతిభా పురస్కారంతో పాటు ముఖ్య అతిథులకు పొంగూరు రమాదేవి చేతుల మీదుగా బలిజ బంధు పురస్కారాలు అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా రమాదేవి మీడియాతో మాట్లాడుతూ బలిజ పేద మెరిట్ విద్యార్థులకు ఉపకార వేతనాలు అందజేయడం గొప్ప విషయమని నిర్వాహకుల్ని కొనియాడారు. బలిజులు అందరూ ఐకమత్యంగా ఏకమై మా సమావేశం నిర్వహించుకోవడం అభినందనీయమన్నారు. ముఖ్యంగా మంత్రి నారాయణ సహాయ సహకారాలు కూడా బలిజలకు ఉంటాయని ఆమె ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వెలిశెట్టి శ్రీహరి రాయలుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పారు. రాయలసీమ బలిజ మహాసభ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు శ్రీహరి రాయలు మాట్లాడారు. అనంతరం రాయలసీమ బలిజ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించి అందరికీ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో బలిజలు, కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, బలిజ విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
And I request Mister Settipalli Sai Nitin for his splendid performance in her studies. I request Mister Settipalli Sai Nitin, come on, please.
Doctor Ravi Paul గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దొడుగుల కిషోర్ గారు, డాక్టర్ రవి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మన రాయలసీమ బలిజ మహాసభ తరపు.
Thank you, sir. Settipalli Sai Sarath, student Settipalli Sai Sarath.
Gudur శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారికి, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year.